తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు గడిచినప్పటికీ ఇప్పటి వరకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చక నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చని ఈ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద మూడు రోజుల క్రితం నేను బహిరంగ లేఖ రాసిన సంగతి నేను గుర్తు చేస్తున్నాను. మరి ఈ రోజు ఇదే ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారం వచ్చిన కొన్ని గంటల్లోనే ఐదు హామీలను నెరవేరుస్తూ సంతకం చేస్తే దాంట్లో సామాజిక వృద్ధాప్య పెన్షన్ల రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంపు వారు ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేసే విధంగా సంతకం చేసిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి అదే తెలంగాణ రాష్ట్రంలో వృద్ధాప్య పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తారని చెప్పేసి మేనిఫెస్టోలో హామీ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు వెంటనే పదవి ఎక్కిన తర్వాత వెంటనే అమలు చేస్తారని చెప్పి ఇప్పటికీ వంద రోజులు దాటి ఆరు నెలలు దాటి ఈ రోజు వరకు కూడా మరి వృద్ధాప్య పెన్షన్ల సంగతి మర్చిపోయిన రేవంత్ రెడ్డి గారికి కనీసం పక్కా రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఏ రకంగా అమలు చేస్తా ఉన్నారో వారిని చూసైనా సరే మీరు మనసు మార్చుకొని వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఆ రాష్ట్ర పరిస్థితి కూడా అప్పుల భయంలో ఉన్నది, ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాటకు కట్టుబడి ఆ ముఖ్యమంత్రి గారు ఏ రకంగానైతే ఇంప్లిమెంట్ చేశారో అదే మాదిరిగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతుల పెన్షన్ కానీ, అదే మాదిరిగా వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలకు పెంచాల్సినటువంటి అవసరం ఉన్నదని ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాల్సిందిగా మరి వెంటనే వారిని కోరడం జరుగుతా ఉన్నది. అదే మాదిరిగా రేవంత్ రెడ్డి గారు గత పది సంవత్సరాల నుంచి కొన్ని లక్షల పెండింగ్ లో ఉన్నటువంటి పెన్షన్లు కూడా, అప్లికేషన్లను కూడా మీరు అధికారం వచ్చిన వెంటనే అప్లికేషన్లన్నీ కూడా తీసుకొని ఇప్పటి వరకు దాని మీద ఏం చర్య తీసుకున్నారో ప్రజానీకానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ నుంచి రెట్రోస్పెక్టివ్ డేట్ లో రెండు వేల రూపాయల బ్యాలెన్స్ పెన్షన్ ని కలిపి జూలైలో ఏడు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఈ లెక్కలు చూస్తే మీరు గత ఆరు నెలల నుంచి మీరు పన్నెండు వేల రూపాయలు కలిపి మరి వచ్చే నెలలో మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఏ రకంగా వారు మాట ఇచ్చి మాట మీద కట్టుబడి ఏ రకంగా అయితే వారు ఏప్రిల్ నుంచి పెన్షన్ ఇస్తా ఉన్నారో మీరు కనీసం మీరు ఈ ఆరు నెలల నుంచి మీరు అధికారం చేపట్టిన నుంచి మీరు కూడా ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఇచ్చిన హామీకి కట్టుబడి ఉండాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది.